హలో హాయ్ అండి, welcome back to New Golden Properties. ఇప్పుడు మనం కేదారేశ్వరపేటలో నూట ఇరవై ఐదు గజాలు గల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఓపెన్ ల్యాండ్ అండి, నూట ఇరవై ఐదు గజాలు. దీని డైమెన్షన్స్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై ఎనిమిది అండి, ఇరవై ఇంటూ యాభై ఎనిమిది. ఇది వచ్చేసి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి మనకు ముప్పై అడుగుల రోడ్ అండి. ఇది రోడ్డుకి చివరాఖరులో వచ్చిందండి. ఇటువైపు చూస్తే అపార్ట్మెంట్ ఉంది, దాని పక్కన లోటస్ ల్యాండ్ మార్క్ the wall అయితే ఉందండి. ఇది పక్కన మొత్తం ఇండివిజువల్ హౌసెస్, మొత్తం ఏరియా అయితే చాలా నీట్గా ఉందండి. ఈ road thirty three feet road అండి. ఎదురైతే మనకు పడమర ఫేస్ అండి, పడమర ఫేసు ఓపెన్ ల్యాండ్ నూట ఇరవై ఐదు గజాలు స్క్వేర్ యార్డ్, ఇరవై ఇంటూ యాభై ఎనిమిది ఓపెన్ ల్యాండ్ అండి. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.